కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాం. చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నాం. మొట్టమొదటిసారి లాస్ట్ 5 ఏళ్లలో 8 సార్లు పెంచారు. ఏం చేసి
నారా చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వచ్చేసి దాదాపుగా 8 సార్లు విద్యుత్ ఛార్జీలు అయితే పెంచారు. అయితే ఈ కూటమి ప్రభుత్వమును ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాము, కరెంట్ ఛార్జీలు పెంచబోమని చెప్పాము. అదే కరెక్ట్గా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెంట్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు అనేది అని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా కుండ బద్దలు కొట్టేశాడు అనేది మనము స్పష్టంగా చూడొచ్చు. సో.
కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాం. చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నాం. మొట్టమొదటిసారి లాస్ట్ 5 ఏళ్లలో 8 సార్లు పెంచారు. ఏం చేశారో అర్థం కాని పరిస్థితి. 1,10,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. 1,10,000 కోట్లు ఒక్క పవర్ సెక్టర్ బకాయిలు 8 సార్లు పెంచారు. ఇష్టానుసారంగా చేశారు. ఒక్కోసారి 10 రూపాయలు పెట్టుకున్నారు యూనిట్, 15 రూపాయలు పెట్టుకునేసారు. ఒక ప్రణాళిక లేదు, పాడు లేదు, ఇష్టానుసారంగా చేశారు. అధ్యక్ష, మొదటి నుంచి కూడా నాకు దీంట్లో కొంచెం అనుభవం. నేను ఇప్పుడు కాదు, 95 నుంచి పవర్ సెక్టర్లో నేను ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడిని. నాకు బాగా జ్ఞాపకం, హైదరాబాద్లో ఉంటే విద్యుత్ సౌధ, మీరు కూడా ఉన్నారు. సమ్మర్ వస్తే, ఈ మాత్రం మార్చి వస్తే అసెంబ్లీలో ఏకైక సబ్జెక్టు డిబేట్ అయ్యేది పవర్. రైతులు వచ్చేవాళ్ళు, ఎమ్మెల్యేలు పంట తీసుకొచ్చేవాళ్ళు అసెంబ్లీకి, మా పంట ఎండిపోయిందనేవాడు. ఒక్కొక్కసారి అధ్యక్ష అసెంబ్లీ జరగకపోతే నేను అక్కడి నుంచి అసెంబ్లీ వాయిదా వేసి ఆ పంట చూసుకొని మళ్ళా వచ్చేవాడిని పోయి. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, అలాంటి పరిస్థితి లేకుండా చేశామంటే అది పవర్ సెక్టర్లో వచ్చిన రిఫార్మ్సే కారణం అధ్యక్ష. చాలామంది నన్ను అయితే బెదిరించారు. మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చింది ఒరిస్సా. ఒరిస్సాలో ఫెయిల్ అయింది, వాళ్ళు అమలు చేయలేకపోయారు. కానీ ధైర్యంగా అమలు చేసిన రాష్ట్రం, మొట్టమొదటి రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్. అది 97, 98లో, 98, 99లో చేశాం. దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్సే కాదు, రెగ్యులేటరీ కమిషన్ పెట్టినటువంటి.